హాయ్ ఫ్రెండ్స్, ఒక ఆవిడ తన ఇంట్లో ఒక రూమ్ని రెంట్కి ఇచ్చింది. అతను క్యాబ్ డ్రైవరు. అయితే అతను ఏం చేసిండంటే ఆమెని చంపి ఆమె పేయి మీద ఉన్న 11 తులాల బంగారం తీసుకుపోయిండు. తర్వాత ఆ బాడీని ఏం చేసిండు, ఎట్లా దొరికిండు, ఇది ఎక్కడ జరిగిందో కూడా మాట్లాడుకుందాము. వీడియో మొత్తం చూడండి, వీడియోని లైక్ చేయండి. మరిన్ని మన చుట్టుపక్కల జరుగుతున్న నేరాల గురించి తెలుసుకోవాలంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ కొడితే మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది. మన చుట్టూ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చు. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, ఆమె పేరు సూరెడ్డి సుజాత. ఆమెకు 65 ఇయర్స్ ఉంటాయి. అయితే ఆమెకు భర్త కొడుకులు చనిపోవడంతో ఒంటరిగా ఉంటుంది, సొంత ఇంట్లోనే ఉంటుంది. ఆమె ఉండేది మల్లాపూర్లోని బాబానగర్లో ఉంటుంది. అయితే ఆమె ఇంట్లో ఉన్న ఒక రూమ్ని ఇట్లా రెంట్కి ఇచ్చినామనుకో ఇంత రెంట్ పైసలు వస్తాయి, కూరగాయలకు దానికో దీనికో ఖర్చులకు వెళ్తాయి అంటని చెప్పి ఎం అంజిబాబు అనే ఒక అబ్బాయి వచ్చిండు. అతనికి 33 ఇయర్స్. అతను క్యాబ్ డ్రైవింగ్ చేస్తాడు. అయితే అతని సొంతూరు ఆంధ్రప్రదేశ్లోని బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పేరవల్లి మండలం కొత్తపల్లి గ్రామం. అతను ఇక్కడికి హైదరాబాద్కి వచ్చిండు క్యాబ్ డ్రైవింగ్ చేసుకోవడానికి అని చెప్పి ఆమె అతనికి రూమ్ రెంట్కి ఇచ్చింది. అతను వచ్చింది కూడా 2 మంత్స్ బ్యాకే వచ్చిండు. అయితే ఆమె ఒక్కతే ఉంటుంది, పేయి మీద 11 తులాల బంగారం ఉంది, ఇంకా డబ్బు కూడా ఉంటుంది. అతను చూసిండు, బాగా అబ్జర్వ్ చేసిండు, బంగారం రేట్ చాలా ఎక్కువ ఉంది, ఇప్పుడు 1,50,000 దగ్గర ఉంది. 11 తులాలంటే నియర్లీ 18 లక్షల ప్రాపర్టీ, ఇంకా పైసలు అవి ఇవి ఉంటాయి, ఒక్కతే ఉంటుందంటే అని చూసిండు. డిసెంబర్ 19న ఆమె నైటు పడుకున్న తర్వాత ఆమె దగ్గరకు పోయిండు. పోయి ఆమెని కొట్టి చంపేసిండు. ఆమె పేరు మీద ఉన్న 11 తులాల బంగారము ఇంకా డబ్బు తీసుకున్నాడు. తీసుకొని ఆ మృతదేహాన్ని ఆ రూములనే పెట్టి ఇల్లుకు లాకేసి అతని సొంతూరుకు పోయిండు. పోయేటప్పుడు వాళ్ళ ఇద్దరి ఫ్రెండ్స్కు కాల్ చేసి చెప్పిండు. ఒక ఫ్రెండ్ పేరవల్లి మండలం కందవల్లి గ్రామం, పేరు యువరాజు, అతనికి 18 ఇయర్స్ ఉంటాయి. అతనికి ఫోన్ చేసి చెప్పిండు జరిగింది. సెకండ్ అమలాపురం మండలం వేమవరానికి చెందిన దుర్గారావు, అతనికి ఒక 35 ఇయర్స్ ఉంటాయి. వీళ్ళిద్దరికి కూడా కాల్ చేసి జరిగింది మొత్తం చెప్పిండు. ఇట్లా హత్య చేసింది, బంగారం తీసుకొస్తున్నది మొత్తం చెప్పిండు. మొత్తం నైట్ నైటే వాళ్ళ ఊరికి పోయిండు, ఆ బంగారం దాపెట్టిండు. తర్వాత నెక్స్ట్ డే 20 రోజు మార్నింగ్ ముగ్గురు కలిసి రెంట్కు ఒక కార్ తీసుకొని హైదరాబాద్ వచ్చారు. సైలెంట్గా వాళ్ళ ఇంటికి పోయారు. పక్కన వాళ్ళు చూసినా కానీ ఆల్రెడీ అతను రెంట్కుంటుండు కాబట్టి ఎవరికి డౌట్ రాదు. అనాథం లోపలికి పోయిండు, ఆ మృతదేహాన్ని తీసుకొని కార్లకు షిఫ్ట్ చేసిండు. మళ్ళీ యాజ్ it ఈస్గా లాకేసి కోనసీమ జిల్లా కృష్ణలంక పోయిండు. అక్కడ గోదావరిలో మృతదేహాన్ని విసిరేసిరు. విసిరేసి హ్యాపీగా ఉన్నారు. అయితే ఎట్లా తెలిసిందంటే చనిపోయిన సుజాత చెల్లెలు సువర్ణలత, ఆమె మొయినాబాద్లో ఉంటుంది. అయితే ఆమెకు అక్కకు ఫోన్ చేస్తుంది, ఫోన్ కలుస్తలేదు, లిఫ్ట్ చేస్తలేదు, ఏమైంది అంటని చెప్పి ఆమె 24న ఆ అక్క దగ్గరకు వచ్చింది. వచ్చేసరికి ఇంటికి లాకేసి ఉంది. కిరాయికి ఇచ్చిన అంజిబాబు కూడా లేడు, అతను లేడు, ఈమె లేదు, ఏమైంది కనిపిస్తలేదు, ఫోన్ కలుస్తలేదు అంటని చెప్పి డౌట్ వచ్చి పోలీస్ స్టేషన్లో పోయి కంప్లైంట్ చేసింది. కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు ఏమై ఉంటుంది అంటే చెప్పి ఫస్ట్ ఆ ఇంట్లో రెంట్కుంటున్న ఈ అంజిబాబుని పట్టుకొని విచారించారు. కొంచెం గట్టిగా విచారించేసరికి అతను నిజం మొత్తం చెప్పేసిండు, ఇట్లా నేనే చంపి ఆమె పేరు మీద ఉన్న బంగారం మొత్తం తీసుకొని పోయినా అంటని చెప్పి. ఫ్రెండ్స్, బంగారం రేటు చాలా పెరిగిపోయింది. ఇప్పుడు దాదాపు 1,50,000 ఉంటుంది. పెద్దలు ఒక మాట చెప్పారు, మనదైనా సరే దాపెట్టుకొని తినాలి అంటని చెప్పి. ఇంకొకటి, మేము ముసలామె, కొడుకులు లేరు, మొగలు లేడు, ఒంటరిగా ఉంటుంది. పేరు మీద అంత బంగారం వేసుకొని ఉండేసరికి అతనికి ఇట్లా చేయాలి అనే ఆలోచన వచ్చింది. కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండండి. మన చుట్టూ ఉన్న వాళ్ళే మనకు ఇట్లా ముంపు తలపెట్టడానికి ప్రయత్నం చేస్తారు కాబట్టి కొంచెం జాగ్రత్త ఉండండి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీరు వీడియోని లైక్ చేస్తారని ఆశిస్తున్నా. మన చుట్టుపక్కల జరిగే నేరాల గురించి తెలుసుకోవాలంటే కొంచెం అవి తెలుసుకుంటే మనమే కొంచెం జాగ్రత్తగా ఉంటాము. అందుకనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends.